బోధన్ మండలం అమ్దూపూర్, ఊట్పల్లి, బెల్లల్, రాజీవ్ నగర్ తండా, సంఘం చుట్టుప్రక్కల గ్రామాలలో నిన్న కురిసిన భారీ వర్షం గాలికి మొత్తం వరి పంట నీట మునిగిపోయి రైతులకు విపరీతమైన నష్టం జరిగింది. మొత్తం మందులు పోసి పూర్తిగా పెట్టుబడి పెట్టి ఒక పదిహేను ఇరవై రోజులలో కోత కోసే ఈ సమయంలో ఇలా భారీ గాలి వీచి వర్షం కురిసి పంట పూర్తిగా నీట మునిగిపోవడంతో రైతులు నోటికాడికి వచ్చిన ముద్దను లాక్కున్నట్టు అయిందని రైతులు తీవ్రంగా బాధపడుతున్నారు. దయచేసి ఈ విషయాన్ని గమనించి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, జిల్లా కలెక్టర్, జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు పంటలను పరిశీలించి రైతులకు పంట నష్ట పరిహారం చెల్లించవలసిందిగా రైతులు కోరుతున్నారు. ఏదో కంటి తుడుపు చర్యగా సర్వే చేసి వదిలివేయకుండా నిజంగా నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించవలసిందిగా రైతులు కోరుతున్నారు.
బోధన్ మండలం అమ్దాపూర్ గ్రామం నిన్న సాయంత్రం ఏదైతే భారీ వర్షం కురిసిందో, భారీ వర్షం, అదేవిధంగా విపరీతమైన గాలి వీచి పొలాలు మొత్తం నీట మునిగిపోయినాయి. అదేవిధంగా చేతికొచ్చిన పంట మూడు మందులు అయిపోయినాయి ఆల్రెడీ. ఇంకొక పదిహేను ఇరవై రోజులు అయితే కోతకొచ్చిన పంట నోటికాడి అన్నం ఈ విపరీతమైన వర్షం వల్ల, ఈ ప్రకృతి వైఫల్య వైఫల్యాల వల్ల మనకు విపరీత నష్టం జరిగింది. కాబట్టి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులు ఇట్టి పంటను పరిశీలించి దీని యొక్క నష్టపరిహారాన్ని వీలైనంత తొందరగా ఇప్పించవలసిందిగా మేము రైతుల తరపున కోరుతున్నాం. అదేవిధంగా ఏదో సర్వే చేసినామా, ఏదో పైకి నివేదిక పంపించినామని కాకుండా ఇటు నష్టపరిహారం కంటి తుడుపు చర్యగా చేయకుండా నష్టపరిహారాన్ని నిజంగా రైతులకు చెందే విధంగా చేయాలని రైతులందరి తరపున వందల ఎకరాలు సుమారుగా దాదాపు మా ఊరు శివారులోనే మా ఊరు శివారులోనే దాదాపు ఐదు వందల ఎకరాల పైన అంటే అందరూ రైతులు, దాదాపు అందరు రైతులు ఉన్నారు. ఐదు వందల ఎకరాల పంట నష్టం జరిగింది. అదేవిధంగా పక్కన గ్రామాలు ఊట్పల్లి, బెల్లాలు, అదేవిధంగా సంగం, రాజనగర్ తాండా, ఈ చుట్టుపక్కల గ్రామాలలో కూడా పంట మొత్తం అడ్డం పడిపోయి నీళ్ళలో పడిపోయి విపరీతమైన నష్టం జరిగింది. కాబట్టి దయచేసి రైతులకు న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మరియు గౌరవ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారిని, అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులను కోరుతున్నాం.
నిన్న కురిసిన అకాల వర్షాల వల్ల సందుకట్ట రైతులు పెద్ద మొత్తంలో నష్టపోయారు. పెద్ద మొత్తంలో ఒక యాభై ఎకరాల యాభై ఎకరాల వరకు మొత్తం నేలమట్టమైంది. పంట పొలాల నుండి నీళ్లు పారుతున్నాయి. ఇంకో రెండు మూడు రోజులు కోత దశలో ఉండగా ఈ పెద్ద మొత్తంలో వర్షం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. కింద పడ్డ గింజలు నలుపు రంగులోకి వచ్చేస్తున్నాయి. కింద మొలకెత్తడం కూడా జరుగుతుంది. ఈ భారీ అకాల వర్షాల వల్ల రైతులు అయితే భారీగా నష్టపోయారు. ప్రభుత్వం నష్టపోయిన రైతులకైతే ఎకరాన పదివేల చొప్పునైనా ఆదుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. తక్షణమే కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేయాలని రైతులు కోరుకుంటున్నారు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.